నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
మేడం గారిని ఏమండి, మేడం గారిని కొంచెం.
ఇప్పుడు జగనన్న మరి మంచి విద్యతో అంతకుముందు మరి తెలుగు మీడియం అయితే ఈరోజు ఇంగ్లీష్ మీడియంతో మరి చాలా తోడ్పడుతుంది. కాబట్టి మరి ఎప్పుడు కేకలేస్తూ గోల చేస్తూ ఉంటున్నారు, నేను చూస్తూ ఉంటున్నా. కానీ మేము
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి ఇక్కడ జడ్పీ హై స్కూల్ ఉయ్యూరులో జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన science exhibition district science fair అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రొసీడింగ్స్ ప్రకారము స్కూల్ లెవెల్లో, ఆ తర్వాత మండల్ లెవెల్లో, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా మనం స్కూల్ లెవెల్ అండ్ మండల్ లెవెల్ complete చేసుకోవడం జరిగింది. ప్రతి మండలానికి సంబంధించి ఫస్ట్, సెకండ్, థర్డ్ అత్యుత్తమంగా నిలిచినటువంటి 3 ఎగ్జిబిట్స్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శనకు ఈరోజు పెట్టడం జరిగింది. మనకు ఉన్నటువంటి 25 మండల్స్లో 25 into 375 best exhibits ఇక్కడ ఈరోజు ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. దీనిలో కూడా బెస్ట్ 3ని పంపించి మనము కడపలో జరిగేటటువంటి స్టేట్ సైన్స్ ఫేర్కి పంపించడం జరుగుతుంది. అండ్ గతంలో చెప్పినట్లుగా కొంతవరకు మనము ప్లాస్టిక్ని కర్బ్ చేయగలిగినాము. అండ్ సైన్స్ టీచర్లు అందరూ కూడా ఒక క్వాలిటీ ఎక్స్పెరిమెంట్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయాల్సిందిగా గత 2-3 నెలల నుంచి కూడా మనం చెప్పడం జరిగింది. ఆ మేరకు ప్రయత్నాలు చేసినట్లుగా నాకు ఇప్పుడు 2-3 రూమ్స్ చూడడం జరిగింది. కొంచెం నాణ్యత అయితే ఇంక్రీజ్ అయినట్లుగా నాకు కనపడింది. I congratulate all science teacher for that matter. కాబట్టి ప్రతిరోజు అంటే సైన్స్ అంటే ఏదో ఒక రోజు చేసేది కాకుండా డిసిప్లైన్డ్గా, ఆర్గనైజ్డ్గా సైన్స్ క్లాస్లో కనుక మనము ఉన్నటువంటి 45 నిమిషాల్ని మంచిగా చక్కగా పిల్లలకి కంటెంట్ అనేటటువంటిది విషయము మైండ్లో పెట్టే విధంగా, అంటే మనం దేని గురించి చెప్తున్నాము అనేటటువంటిది కంటెంట్ చక్కగా విశ్లేషణ చేసి చెప్పినట్లయితే పిల్లల నుంచి అద్భుతాలు మనము చూడవచ్చు. మనకు ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా పెడన నుంచి కూడా గతంలో అండ్ ఇదివరకు చాలా స్కూల్స్ నుంచి కూడా జాతీయ స్థాయిలో కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది పిల్లలు. కాబట్టి ప్రతిరోజు కూడా మంచి జిజ్ఞాసతో ఒక ఆవిష్కరణని ప్రపంచం ముందు నిలిపే విధంగా సైన్స్ టీచర్స్ ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా అద్భుతమైన ఆవిష్కరణలు పిల్లల నుంచి వస్తాయి. అండ్ మన స్కూల్స్ నుంచి కూడా ఒక అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి, లేదా మనకు రామానుజన్ లాంటి వ్యక్తి, లేదా మనకి ఇప్పుడు వంగడాలు, నూతన వంగడాలు, దీని మీద కూడా మనము చాలా చేస్తున్నాము. అంటే మనం తినే ప్రతి ఒక్క ఆహారం విషపూరితం కాకుండా మనకి ఎలా అయితే పూర్వం మంచి ఆహారం లభించిందో, మంచి పాలు, మంచి నీళ్లు లభించాయో ఆ విధంగా కూడా పిల్లలు కృషి చేయాల్సిందిగా, అంటే ప్రతి సైన్స్ టాపిక్లో కూడా ఒక్కొక్క విషయం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ మేరకు ప్రయత్నాలు, ఆ మేరకు ఆవిష్కరణలు అయితే చిన్న చిన్న ఆవిష్కరణలు చేసే ప్రయత్నాలు పిల్లలు చేస్తున్నారు. కాబట్టి అలాంటివి ఎక్కువ మొత్తంలో చేయాలని, ప్రతి స్కూల్లో ఇలాంటి ఆవిష్కరణలు జరగాలని నేను కోరుకుంటున్నాను.